శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది ఇళ్లల్లో నిత్యము పూజలను చేస్తూ ఉంటారు. ఇక పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులను చేస్తారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు పొరపాటున కింద పడినట్లయితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చేసిన పువ్వులను కూడా పూజకు ఉపయోగించకూడదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలు ఉన్నట్లయితే ఎన్ని పూజలు చేసినా కూడా సత్ఫలితాలు అనేవి రావు. ఎండిన పువ్వులను పూజ గదిలో ఉంచడము మంచిది కాదు. పూజా సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుణ్ణి పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చెయ్యకూడదు. అది అశుభ సూచకము. భోజనం చేసిన తర్వాత మనము పూజ చెయ్యకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చెయ్యాలి. పూజలో వచ్చిరాని మంత్రాలను చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని కూడా నమలరాదు. పూర్వీకులు మరణించిన వారి చిత్రపటాలను పూజా మందిరంలో పెట్టుకోకూడదు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శివుడికి సమర్పించకూడదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసే పూజలు చేసుకోవాలి. గణేశుడికి తులసి ఆకులను సమర్పించకూడదు. చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలను ఎప్పుడూ కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలను ధరించడం వలన పేదరికం వస్తుంది. దేవతలు నిరాశ చెందుతారట. కాబట్టి పూజా సమయంలో చక్కగా ఉతికిన వస్త్రాలను ధరించాలి. ఇక పూజ చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొక దీపాన్ని ఉపయోగించి ఎప్పుడూ కూడా వెలిగించకూడదు. అది పేదరికాన్ని కలిగిస్తుంది, అనారోగ్యానికి కారణమవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదు. దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖాలు బాధలు కలుగుతాయి. కోపంగా ఉన్న దేవుడి విగ్రహాలు కానీ, నటరాజస్వామి విగ్రహం కానీ, ఆగ్రహంతో చూస్తూ ఉన్నట్లుగా కనిపించే దేవుడి విగ్రహాలు కానీ ఎప్పుడూ కూడా మీ పూజా మందిరంలో ఉంచుకోకూడదు. శివుడిని దర్శనం చేసుకునేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు. దీపారాధన చేసే ముందు ఒత్తివేసి తర్వాత నూనెను పోస్తూ ఉంటారు చాలామంది. కానీ అలా ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తరువాతే ఒత్తులను వెయ్యాలి. ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎప్పుడూ కూడా వెలిగించకూడదు. వంటగదిలో వంటకు వాడే పసుపుని దేవుడికి వాడకూడదు. ఇలా చేయడం వలన దేవుడికి చిరాకు కలిగిస్తుంది అని చెబుతున్నారు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. శివలింగము అభిషేకానికి స్టీలు పాత్రలను ఉపయోగించకూడదు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యం చేయకూడదు. వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానులు అని చెప్తారు. పూజా గదిలో దేవతా విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి, అంతకన్నా పెద్దగా ఉండకూడదు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలను చెయ్యకూడదు. మీ పూజా గదిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన అక్షింతలు, పువ్వులు పూజ గదిలో లేకుండా వాటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకుంటూ ఉండాలి. ఒక చేత్తో దేవుడిని అస్సలు నమస్కరించుకోకూడదు, అది చాలా తప్పు. శివుడి విగ్రహానికి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యరాదు. స్త్రీలు తులసి దళాలు తుంచరాదు, పురుషులు మాత్రమే తుంచవలను. స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చెయ్యకూడదు. లక్ష్మీ పూజ శ్రవణ నక్షత్రంలో చేసినట్లయితే దానితో పాటు నారాయణుడు కూడా పూజించాలి. వారిద్దరికీ కలిపే పూజను చెయ్యాలి. స్టీలు కుందలలో దీపారాధన అస్సలు చెయ్యకూడదు. దీపపు ప్రమిది ఎప్పుడూ కూడా నేలపై ఉంచకూడదు. ఆ దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. శివలింగంపై పాల ప్యాకెట్లలో ఉన్న పాలతో అభిషేకాన్ని చెయ్యకూడదు. అభిషేకాన్ని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ప్యాకెట్లో పాలను ఒక చిన్న చెంబులో కానీ ఎందులో అయినా పోసి అప్పుడు మాత్రమే అభిషేకాన్ని చెయ్యాలి. శివుడి పటాలను శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య రోజు కానీ శుభ్రం చెయ్యకూడదు. వేరుశనగ నూనెతో దీపారాధన నిషేధము. అక్షింతలుగా ఉపయోగించే బియ్యంలో నూకలు ఉండకూడదు. అలా నూకలను అక్షింతలుగా ఉపయోగించినట్లయితే చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.